సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టే చెబుతానమ్మ, లేనిది లేనట్టే చెబుతానమ్మ, సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది, పోయేది చెబుతామమ్మ, సోది చెబుతామమ్మ సోది. ఇటు రావే తల్లి, కూర్చోవే తల్లి. చెయ్యవే తల్లి. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, పలుతవే చింత పలుకులు పలుకు. నువ్వు న్యూ వికాస్ స్కూల్లో చదువుతావే తల్లి, నీ తల్లిదండ్రులు నిన్ను గారాబంగా పెంచుతారే తల్లి, నువ్వు క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ పెడతావే తల్లి, నీది బంగారు భవిష్యత్తే తల్లి, నువ్వు బంగారం గెలిచావే తల్లి, బిచ్చమయ్యవే తల్లి. సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టే చెబుతానమ్మ, లేనిది లేనట్టే చెబుతానమ్మ, సోది చెబుతానమ్మ సోది.
సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది. కూర్చోవే తల్లి.
ఓ సదమ్మ, మా పాప బాగా చదవడం లేదు. మా పాప ఎలా చదవాలి? ఈమె భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పవమ్మా.
కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, పలకవే తల్లి, అన్ని సత్యాలే పలుకు. నీ కూతురు బాగా చదువుతుందమ్మా, మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. తిను డాక్టరో ఇంజనీరో అయ్యి మీ పేరు నిలబెడుతుందమ్మా.
చాలా అల్లరి చేస్తుందమ్మా.
పిల్లలకి ఇది సహజమే అమ్మా, అందరూ అల్లరి చేస్తారు. మీ పాపని న్యూ వికాస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పించమ్మా, అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఇక్కడ ఉపాధ్యాయులు తల్లిదండ్రుల్లాగా ఉంటారమ్మా, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు.
సరే అమ్మా.
నాకు మంచి దక్షిణీయవే తల్లి. సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, సోది చెబుతానమ్మ సోది.